భర్తని హత్య చేయడానికి లేదంటే చేయించడానికి ఒక భార్య ఎంత క్రూయల్గా ఆలోచిస్తుందా అనేదే ఈ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఈ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో దాదాపు మిస్టరీని ఛేదించేశారు పోలీసులు. ఎవరు ఊహించని నిజాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే ఎలా స్కెచ్ చేసింది, మర్డర్ చేసి ఎలా పారిపోవాలనుకుంది. వాస్తవానికి ఇలాంటివి హత్యలు జరిగినప్పుడు ముందే ఇలాంటివి జరిగితే భయపడతారు ఎవరైనా. ఇప్పుడు ఆ మేఘాలయ దగ్గర ఆ సోనమ్మ అనే అమ్మాయి భర్తను అలాగే అక్కడ హనీమూన్ కింద తీసుకెళ్ళి చంపేసింది, మర్డర్. అది మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తింది. తర్వాత ఇది జరిగింది. అయితే వీళ్ళు ఆ మర్డర్ గురించి కూడా మాట్లాడుకున్నారట. మేఘాలయలో అక్కడ జరిగిన మర్డర్ వాళ్ళు తొందరపడ్డారు, మనం అలా చేయకూడదు, చాలా తెలివిగా చేయాలి, దొరకకూడదు ఎట్టి పరిస్థితులు అని చెప్పి ప్రీ ప్లాన్ వేసుకున్నారట. కానీ ఇలాంటివి దొరకకుండా ఉండరు, ఖచ్చితంగా దొరికిపోతారు. అందరూ ఆలోచించుకోవాల్సింది అదే. ఇలాంటి హత్యలు ఇలాంటివి చేసినప్పుడు ఎక్కువ కాలం సేఫ్గా ఉంటారు అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, పైన భగవంతుడు చూస్తూ ఉంటాడు, వాళ్ళకి ఏదో రకమైన శిక్ష పడదు, తప్పించుకుందామంటే కుదరదు. పోలీస్ వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉంది, చాలా త్వరగా కేసుల్ని ఛేదిస్తోంది. ఇప్పుడు అదే తాజాగా ఈ తేజేశ్వర్ హత్య కేసుకు సంబంధించి కర్నూలు జిల్లా కల్లూరు కల్లూరుకు చెందిన ఐశ్వర్య గత ఏడాది డిసెంబర్లో నిశ్చితార్థమైంది. అప్పటికే ఐశ్వర్య కర్నూలులోను బ్యాంక్ మేనేజర్తో వి తిరుమలరావుతో వివాహేతర సంబంధం ఉంది. ఐశ్వర్య తల్లి సుజాత అదే బ్యాంకులో పనిచేస్తుండటంతో ఆమెకు ఇంటి రుణం ఇప్పించాడు. ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఆమెతోనూ వివాహేతర సంబంధాన్ని నడిపిస్తున్నాడు. ఈ నిశ్చితార్థం తర్వాత తిరుమలరావును కలుసుకోవడం ఐశ్వర్య కష్టమవడంతో తేజేశ్వర్ని చంపాలనుకున్నారు. అదే సమయంలో మేఘాలయలో హనీమూన్ ఘటన వెలుగులోకి రావడంతో అలాంటి పొరపాట్లు జరగకుండా చూడాలని కూడా చర్చించుకున్నారట. తనకు పరిచయం ఉన్న కుమ్మరి నగేషు, ఆటో డ్రైవరు పరశురాముడితో హత్య చేయించేందుకు తిరుమలరావు ఒప్పందం చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ తేజేశ్వర్కు ఫోన్ చేసి పొలాలు కొంటామని పొలాలుంటే కొంటామని కమిషన్ ఇస్తామని పరిచయం చేసుకున్నారు. పెళ్లికి వారం రోజుల ముందు హత్య చేయాలనుకున్నా కుదరలేదు. తేజేశ్వర్ ఎక్కడున్నా తెలియాలనే ఉద్దేశంతో తిరుమలరావు ఆన్లైన్లో జీపీఎస్ ట్రాకర్ కొని నగేష్ పరశురాముడికి ఇవ్వగా వారు తేజేశ్వర్ బైక్ని బైక్కు అమర్చారు. మే పద్దెనిమిదిన తేజేశ్వర్ ఐశ్వర్యల వివాహం కావడంతో తిరుమలరావు మరింత కసి పెరిగింది. పరశురాముడు నగేష్లను పిలిపించి హత్యకు ఒత్తిడి చేశాడు. వారిద్దరూ తమ ప్రాంతానికి చెందిన చాకలి రాజును కలుపుకున్నారు. ముగ్గురు కలిసి ఓ కారు నెల రోజుల పాటు అద్దెకు తీసుకున్నారు. దాని అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ వేయించారు. కర్నూలులో రెండు వేటకొడవళ్లను కత్తిని కొన్నారు. ఈ నెల పద్దెనిమిదిన గద్వాలు వచ్చి తేజేశ్వర్కు ఫోన్ చేసి అతన్ని కలవాలనుకున్నారు, కానీ కలవలేకపోయారట. భర్తను హత్య చేయాలని ఐశ్వర్య ప్రియుడిపై ఒత్తిడి తెచ్చింది. ఈలోగా కుదరకపోతే ఆషాఢంలో కర్నూలు వస్తారని అప్పుడైనా చంపాలని సూచించిందట. హత్య చేశాక లడ్డాకు అలాగే అండమాన్లో ఏదో ఒక చోటకి వెళ్లేందుకు వారిద్దరూ సన్నాహాలు చేసుకున్నారు. నగేషు, పరశురాముడు, చాకలరాజు ఈ నెల పదిహేడున గద్వాలు వచ్చి తేజేశ్వర్ని కారులో ఎక్కించుకున్నారు. తమ యజమానంటూ తిరుమలరావుతో ఫోన్లో మాట్లాడించారు. ఎర్రవెల్లి చౌరస్తా నుంచి కర్నూలు తీసుకెళ్లారు. తిరిగి ఎర్రవెల్లి వచ్చి అక్కడ నుంచి గద్వాలు వెళ్లే క్రమంలో పరశురాముడు వెనక నుంచి తేజేశ్వర్ తలపై వేట కడవలతో మోది తర్వాత గొంతు కోశాడు. రాజు తలపై చేతులతో నరికేశాడు. అలాగే నగేష్ కత్తితో పొడి చేశాడు. ఎర్రవెల్లి మీదుగా బీచ్పల్లి వైపు వెళ్తూ తిరుమలరావుకు ఫోన్ చేయగా పంచలింగాల వైపు రావాలని సూచించాడు. మార్గ మధ్యలో తేజేశ్వర్ ఫోన్లు, బ్యాగ్ను కృష్ణానదిలో పడేసి అలంపూర్ చౌరస్తా మీదుగా పంచలింగాలకు చేరుకున్నారు. అక్కడ తిరుమలరావు నుంచి కొత్త దుస్తులను ఒక లక్ష రూపాయల నగదు తీసుకున్నారు. ఆ తర్వాత తిరుమలరావు రాజు కర్నూలు వెళ్ళగా నగేషు, పరశురాముడు పాణ్యం ఘాట్ రోడ్లో సుగానిమిట్ట వద్ద గాలేరు నగరి కాలువలో మృతదేహాన్ని పడేశారు. పద్దెనిమిదిన జ్ఞానేశ్వర్ సోదరుడు తేజవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి డిఎస్పీ మొగలయ్య పర్యవేక్షణలో సిఐ శ్రీను దర్యాప్తు చేసినట్లు పోలీసులు తెలిపారు. కారులో పారిపోతుండగా ఎవరు ఈ నగేషు, పరశురాముడు, రాజు కారులో పారిపోతుండగా గురువారం పుల్లూరు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నారు. ఐశ్వర్యని గద్వాలలో, మోహన్ జమ్మిజేడులో, తిరుమలరావు తండ్రి సుబ్బయ్య, అలాగే ఐశ్వర్య తల్లి సుజాతని కర్నూలులో అరెస్ట్ చేశారు. మొత్తం మీద ఎంత స్కెచ్ చేశారంటే ఇదంతా ఎందుకు చదవాల్సి వచ్చిందంటే భర్తని చంపేయడానికి. అది కూడా పెళ్లికి ముందు నుంచే ఆ తిరుమలరావుతో పరిచయం ఉంది. అసలు పెళ్ళి ఎవడు చేసుకోమన్నాడు, వదిలేస్తే అయిపోయేది కదా. ఆ తల్లి కూతురు ఇద్దరితో ఇద్దరు వాడితో సహజీవనం చేస్తున్నారట. అలా చేసుకుంటే అయిపోయేది కదా. మధ్యలో వీడిని ఎందుకు పెళ్లి చేసుకొని బలి చేయడం, పెళ్లి చేసేసుకొని వాడిని చంపేయడం ఎందుకు? అసలు పెళ్లి చేసుకోను నాకు ఇష్టం లేదంటే అయిపోయేది, వాడు బతుకు వాడు బతుకుడు. ఇది ఈ ఘటన జరిగిన తర్వాత ఇలాంటి ఘటనలు జరిగితే మొన్న కూడా అలాగే ఎక్కడో బీహార్ దగ్గర అనుకుంటా, నేను దాని మీద కూడా వీడియో చేశాను. ఫస్ట్ నైట్ రోజునే కత్తి పట్టు కూర్చున్నాడు పెళ్లి కూతురు. నా మీద చేయేస్తే ముప్పై నాలుగు ముక్కల కింద నరికేస్తాను, నాకు ఆల్రెడీ లవర్ ఉన్నాడు అని. ఆడు భయపడిపోయాడు. అలాగే అంతకుముందు ఇంకో ఘటన కూడా జరిగింది, ఆయన చంపలేదనుకో భయపడిపోయాడు. ఇంకో ఘటన కూడా అక్కడ కూడా అలాగే పెళ్ళి అయిన తర్వాత పది రోజులకే భార్య ఎవరితోనో వెళ్ళిపోతే హనీమూన్కి వెళ్దాం అని కూడా ప్లాన్ చేసుకున్నారట. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోలీసులకు వచ్చారట ప్రియుడితో కలిసి, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు, నేను ఇతనే చేసుకుంటాను. అప్పుడు పోలీసులు ఇతను ఫోన్ చేస్తే అతను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చంపేస్తున్నారు, నా భార్య నన్ను చంపలేదు, వేరే వాడితో వచ్చింది, వీళ్ళిద్దరికి పెళ్లి చేసేయండి బాబు, నా మానాన్ని నేను పోతాను, నాకు అవసరం లేదు అన్నాడు. నేను బ్రతుకుంటే చాలు అని. అంటే ఇలాగ భయపడి భర్తలు భయపడిపోయే పరిస్థితి. ఇలాగా వివాహేతర సంబంధాలు పెట్టుకొని ఈ లోపల ఇంకొకరిని పెళ్లి చేసుకొని వాడిని చంపేసి ఇన్ని ఇన్ని దారుణాలు ఎందుకు? ఇప్పుడు వాళ్ళందరూ జైల్లో ఉండి చెప్పకూడదు అంటారు, ఏమన్నా సుఖంగా ఉంటారా? అదేదో పెళ్లి చేసుకోకుండా ఉండుంటే వీళ్ళ సుఖంగా ఉండేవారు, వాడు ప్రాణాలతో ఉండేవాడు కదా. ఇలాంటి క్రూయల్ ఆలోచనలు వచ్చే వాళ్ళు ముందుగా తేలుకుంటే బెటర్. ముందుగా తేరుకొని ఇలాంటి హత్యలు చేయకుండా ఉంటే వాళ్ళు జైలు పాలు అవ్వకుండా ఉంటారు, ఒక ప్రాణం కూడా కాపాడిన వాళ్ళు అవుతారు.